వైసీపీ నేతల ప్రవర్తన సభ్య సమాజం తలదించుకునేలా ఉందని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఫైర్ అయ్యారు భారతి మీద వ్యాఖ్యలు చేస్తే మా పార్టీకి చెందిన వ్యక్తి మీద చర్యలు తీసుకున్నాం వైసీపీని బ్యాన్ చేయాలని ఈసీకే లేఖ రాస్తున్నా భవిష్యత్తులో ఒక్క సీటు కూడా వస్తుందా లేదో డౌటే గట్టిగా చదువు మూసుకుంటే మనం మూడు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు అయిపోతాడు ముఖ్యమంత్రిగా ఉన్నాం జీవితానికి పోషది ఆఖరి లక్ష్యం కావచ్చు రామా కృష్ణ అని అనుకునే వయసులో కనీసం ఆ మాట్లాడాలనుకుంటే పుణ్యమన్నా వస్తాయి ఈ మాదిరిగా చేస్తే నరకానికి పోతాం ఏమి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా చెప్తే సిగ్గుపడతాడు అనుకోంగా ఉంటే సంవత్సరాలే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అంటే డిఐజీ అనేవాళ్ళు మాఫియా డాన్ సిక్కు ఉండాలి ఆయన అంటే దుంకి సావాలి అంతకు వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే అలా సినిమా రాష్ట్రంలో రాసుకున్నాడు నేను ఎవరు కొట్టి కొడుతు కొట్టినాడు ఇలా కొంచెం నష్టమైంది నేను సినిమాలు ఏమీ తీస్తున్నా స్వామి మీరు అబ్బాయి చేయండి నువ్వు చేయండి ఈరోజు పాటు నీకు పావులుగా మారిన అధికారులకు ఇద్దరికి వార్నింగ్ ఇస్తా ఉన్నా వడ్డీతో సహా మీరు అంతా చెప్పిస్తారు ఏ మనిషి ఒకే ఒక అర్థం కాదు ఒక నాయుడు చంద్రబాబు నాయుడు

हमारा शो जैसे शिव को मारो तो लेव पकड़ के खींच लेते हैं और ऐसे ही इधर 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 और ये कमांड थी तो वहां फिर विचार में जुड़ेगा तो फिर भेज जाएगा जो हो रहा तभी ये एक हिसाब का कितना बड़ा निराला है इतना पतला खींच कभी ना अंदर की तेज धार की टच नेट के ऊपर को क्रीक लो खींचता है बाहर के बाहर लगावा गया पूरा నా కొడకల్లలో పార్టీ లో వచ్చి నడిపోయి అమ్మకి ఒక అమ్మకి పుట్టింటే నా కొడకల్లో ఎవడైనా కానీ దూరం ఎవరైనా కానీ అమ్మకి పుట్టింటే వచ్చే నా కొడుకల్లాగా పెట్టటాలు ఇట్లా ఆడవాళ్ళ మీద పెట్టటాడు ఏం పోవాలి మీరు అంటే ఇవన్నీ కేవలం కొన్ని మచ్చతలు కొన్ని ఎగ్జాంపుల్ సెట్ ఆ పార్టీలో ముఖ్యమంత్రి లేదు మంత్రులు లేదు స్పోక్స్ పర్సన్స్ లేదు ఆడా లేదు మగా లేదు ప్రతి ఒక్కరు కూడా టాప్ టు బాట అందరు కూడా అదే వైఖరిలో ఉన్నారు నేను మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను ఇటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఈ సమాజంలో ఉండడం అవసరం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది ఓకే రాజకీయాల్లో డెఫినెట్గా విమర్శలు ఉంటాయి ప్రతి విమర్శలు ఉంటాయి గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ మీద క్వశ్చన్ చేస్తారు లేదు ఏదన్నా ఉంటే వాటి మీద కొన్ని ప్రెస్ మీట్ పెడతారు మాట్లాడతారు కొంచెం ఘాటు విమర్శలు కూడా చేస్తారు కానీ వ్యక్తిగతంగా ఒక అమ్మ అబ్బాలకు సంబంధించి లేకపోతే ఆ లకారాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో దీన్ని అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే తప్ప ఇటువంటి వాటికి పరిష్కారం లేదని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లెటర్ రాయాలనుకుంటున్నాను ఎందుకంటే మీకు ఏదైతే చూపించానో ఇప్పుడు ఈ వీడియోలన్నీ ఇవన్నీ ఎన్క్లోజ్ చేస్తూ ఈ పార్టీ స్టార్టింగ్ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు ఎలా ఉండింది ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు పార్టీ పెట్టినప్పుడు ఎలా మాట్లాడారు ఇవన్నీ కూడా మొత్తం ఒక డాక్యుమెంట్ చేసి దాన్ని మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించాలనుకుంటున్నాం ఎందుకంటే ఇది ఈరోజుతో అయ్యేది కాదు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ యువతరం ఉన్నారు ఈరోజు చాలామంది రాజకీయాలను గమనిస్తూ ఉన్నారు వాళ్ళ మీద కూడా ఇది తీవ్రంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి మీ ద్వారా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరిని కూడా కోరుతూ ఉన్నాను సమాజంలో అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి దాని మీద మళ్ళీ చివరికి ఒక దీన్ని తెచ్చి నిన్న మొన్న వీళ్ళ మీద దాడులు చేశారు ఇలా తింగోడు చేశారని చెప్పి కూడా వాడు మాట్లాడుతూ ఉన్నారు ఒకప్పుడు గుర్తుంది మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఇది ఆ టైంలో వచ్చిన పబ్లిక్లో వచ్చిన ఉక్కు రోషం కాబట్టి దాన్ని మనం ఏమంటాం దాన్ని ఏం చేయలేమని చెప్పాను మరి ఈరోజు ఒక సీనియర్ నాయకుడు దేశ రాజకీయాల్లోనే ఒక టాల్ లీడర్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెటర్ అటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మరి నిన్న మన ఆ వ్యక్తులు మాట్లాడిన వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించడానికి నాకు ఇబ్బందిగా ఉంది వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడిన తర్వాత పబ్లిక్లో రియాక్షన్ రాకుండా ఎలా ఉంటుందో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అయినా దాన్ని కూడా మేము సమర్థించట్లేదు డెఫినెట్గా మా పార్టీ ఎప్పుడు కూడా ఎవరైనా అటువంటి హద్దు మీరు ఏమైనా పనులు చేస్తే వెంటనే దాన్ని ఖండిస్తారు దాన్ని తప్పకుండా తప్పని చెప్పి చెప్పే సంస్కారం సంస్కృతి కూడా మాకుంది మరి జగన్మోహన్ రెడ్డికి అయితే అటువంటివి లేవు ఎవరైతే అది ఎంకరేజ్ చేస్తారో అటువంటి వాళ్ళు ప్రోత్సహించిన చరిత్ర అయింది కాబట్టి దీన్ని నేను ఒకటే మీ ద్వారా మళ్ళీ మళ్ళీ తెలియజేసేది ఏదైతే ఈ సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడుతున్న ఆ పార్టీ డిఎన్ఏ అనేది మనం చూస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి దగ్గర నుంచి పార్టీ నాయకులు పనిచేసిన అందరూ కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తానున్నారు మంత్రులు అంటే ఒక బాధ్యత ముఖ్యమంత్రి అంటే ఒక బాధ్యత ప్రజలు మనం గమనిస్తూ ఉంటారు మన మీద ఏదో ఒక మాట మాట్లాడేటప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందని కూడా అందరూ ఆలోచిస్తూ ఉంటారు అటువంటి పొజిషన్లో వాళ్ళు చాలా సంస్కారయుతంగా బాధ్యతాయుతంగా ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడలేదు అనేది ఖచ్చితంగా మాట్లాడాలి సార్ ఆ సభ్యత మర్చిపోయి ఆ సెన్స్ లేకుండా మాట్లాడిన మాటలతోటి సొసైటీలో చాలా ప్రభావం చూపిస్తాయి మరి ఎప్పటికైనా సరే దీని మీద ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుందని చెప్పని ఆశిస్తా ఉన్నాం ఏదైతే నూట యాభై స్థానాల్లో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ముఖ్యమంత్రిగా పని చెయ్యి అని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తే ఆయన యొక్క నిర్వాహకం వల్ల ఆయన ఐదేళ్లు పనిచేసిన తీరు వల్ల ఆయన యాటిట్యూడ్ వల్ల అది పదకొండు సీట్లకి పరిమిత అయిపోయింది ఇదే విధంగా ఉంటే రేపు ఆ ఎలక్షన్లో ఆ పదకొండు సీట్లు గతంలో చెప్పేవాళ్ళం ఏదో ఒక సీటో రెండు సీట్లని ఇంకా ఒకటో రెండో సీట్లు కాదు ఆ పార్టీ చరిత్రలో కాలకర్పలో కలిసిపోయే పార్టీగా అవుతుందని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన సంస్కారం మాకు ఆయన ఇచ్చిన సెక్షన్ కానీ లేకపోతే ఆయన మాకు ఇచ్చిన డైరెక్షన్ కానీ ఏదైనా డెమోక్రటిక్ వేలో పొలిటికల్ క్రిటిసైజ్ చేయండి